రజాకార్ల వారసుల నుంచి హైదరాబాద్కు విముక్తి కల్పించాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షా పిలుపునిచ్చారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా పాతబస్తీలో రోడ్ షో నిర్వహించారు. హైదరాబాద్ నుంచి మాధవీలతను గెలిపించి మోదీ నాయకత్వానికి మద్దతివ్వాలని అమిత్ షా కోరారు. అనంతరం పార్టీ ముఖ్య నేతలతో సమావేశమైన అమిత్ షా రాష్ట్రంలో పన్నెండు స్థానాలు గెలవడం ఖాయమని, కష్టపడితే ఇంకా ఎక్కువే వస్తాయని అంచనా వేశారు.
సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా హైదరాబాద్ పాతబస్తీలో కేంద్ర మంత్రి అమిత్ షా రోడ్ షో నిర్వహించారు. తొలుత లాల్ దర్వాజా అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం లాల్ దర్వాజా అమ్మవారి ఆలయం నుంచి సుధా సినిమా థియేటర్ వరకు రెండు కిలోమీటర్ల మేర రోడ్ షో చేపట్టారు. అమిత్ షాకు కాషాయ శ్రేణులు బ్రహ్మరథం పట్టారు. అడుగడుగునా పూలవర్షం కురిపించారు. మజ్లిస్ నుంచి హైదరాబాద్కు విముక్తి కలిగించాలని అమిత్ షా కోరారు. నాలుగు వందల సీట్లతో మోదీ నాయకత్వాన్ని బలపర్చాలని, ఈసారి గెలిచే స్థానాల్లో భాగ్యనగరం కూడా ఉండాలని ఆకాంక్షించారు.
चालीस साल से हैदराबाद को प्रतिनिधित्व नहीं मिला है। चालीस साल से रजाकार के प्रतिनिधि वहां जाकर बैठे। इस बार मौका है, बहन माधवी लता को प्रचंड बहुमत से चुनकर भेजिए और हैदराबाद को साच अर्थ में रजाकारों से मुक्ति दिलाने का काम करिए। किसी को डर रखने की जरूरत नहीं है, किसी की हिम्मत नहीं है हैदराबाद के एक भी व्यक्ति को हाथ लगाने। मुक्त मन से मतदान करिए, चाहे हिंदू हो या मुसलमान, हर एक मतदाता कमल के निशान पर बटन दबाए और हैदराबाद को मेन स्ट्रीम से जोड़ने का काम करे।
పాతబస్తీలో రోడ్ షో తర్వాత నాంపల్లిలోని భాజపా రాష్ట్ర కార్యాలయానికి వచ్చిన అమిత్ షా ముఖ్య నేతలతో సమావేశమయ్యారు. లోక్సభ ఎన్నికల ప్రచార సరళి, నియోజకవర్గాల్లో పార్టీ పరిస్థితిపై ఆరా తీశారు. భాజపాకు పన్నెండు స్థానాల్లో గెలిచే అవకాశాలు ఉన్నాయని, కష్టపడితే మరికొన్ని సీట్లలో విజయం సాధించొచ్చని అమిత్ షా అన్నట్లు సమాచారం. కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాల లబ్ధిదారుల్ని వెళ్లి కలవాలని, మోదీ పాలనలో జరిగిన అభివృద్ధిని క్షేత్రస్థాయిలోకి తీసుకెళ్లాలని నేతలకు సూచించారు. రాజ్యాంగం, రిజర్వేషన్ల రద్దు వంటి అంశాలపై కాంగ్రెస్ చేస్తున్న దుష్ప్రచారాన్ని ఖండించాలని అమిత్ షా తేల్చి చెప్పినట్లు సమాచారం. విభేదాల్ని పక్కనబెట్టి నేతలు సమన్వయంతో పనిచేయాలని స్పష్టం చేశారు.